వచ్చేస్తాను, 10 నిమిషాలు వస్తాను. 10 నిమిషాలు, 10 నిమిషాలు వచ్చేస్తాను సార్.
ఓకేనా? నా పేరు బోనంగి చిన్నయ్యపడాలు, ఆదివాసీ గిరిజన సంఘం అల్లూరి జిల్లా గౌరవ అధ్యక్షుల్ని. ఇటీవల కాలంలో గిరిజన ప్రాంతంలో ఆదివాసీ ట్రస్ట్ పైన వస్తున్నటువంటి ఆరోపణలు నిజం చేయాలని చెప్పి ట్రస్ట్ చైర్మన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అందులో ఉన్నటువంటి బోర్డు సభ్యులు కానీ, లేదు వాళ్ళు కట్టినటువంటి డబ్బులు కట్టినటువంటి వాళ్ళు కానీ, గత 10-15 రోజుల నుంచి వాళ్ళు చేస్తున్నటువంటి అంతర్గత పోరాటం కానీ, లేదు బహిర్గతమైనటువంటి పోరాటం కానీ ఈరోజు బట్టబయలయ్యింది. అందుకోసం దరిదాపులు వాళ్ళు ఒక్కొక్క ఐడి 12,500 రూపాయలు కడితే, 12,200 రూపాయలు కడితే నెలకి 3,000 చొప్పున 7 తరాలు డబ్బులు వస్తుందని చెప్పేసి చెప్పినటువంటి మాట వాళ్ళు చెప్తున్నటువంటి మాటే.
200.
అందులో భాగంగానే దాదాపు 100 కోట్లు వసూలు చేసామని చెప్పేసి అని చెప్తున్నారు. అయితే మేము అడుగుతుంది ఏంటంటే, ఆదివాసీ ట్రస్ట్ చైర్మన్ ఇటీవలి కాలంలో కానీ లేకపోతే గతంలో కానీ నేను 250 రూపాయలు కట్టి సభ్యత్వం మాత్రమే నేను తీసుకుంటున్నాను, ఏ రకమైనటువంటి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోలేదని చెప్పేసి అన్నటువంటిది ఆదివాసీ చైర్మన్ ప్రకటించాడు. అయితే మేమేం అడుగుతున్నామంటే, దరిదాపు 2,30,000 మంది అని చెప్పిన మాట అయిందే. 2,30,000 ఇంటూ 12,200, అదే 250 సభ్యత్వం అనుకుంటే దరిదాపు అదే 75 కోట్లు. అయితే మేము కూడా చాలా ఈ ట్రస్టులు, ఈ ఆదివాసీ ట్రస్ట్ కానివ్వండి, ఇటువంటి ట్రస్టులు నడుపుతున్నది మేము కూడా చూసాం. ట్రస్టులు ఎక్కడ కూడా సభ్యత్వం రూపంలో డబ్బులు వసూలు చేయదు, అది నెంబర్ 1. రెండోది, ఏదైనా ఉంటే కనుక వాళ్ళు సేవా కార్యక్రమాలు తప్ప మరొకటి చేయరు. కానీ సభ్యతలు వసూలు చేయడం కూడా ట్రస్టు ఇదొక నేరంగానే పరిగణించాలని చెప్పేసి అని మేము కోరుతున్నాం. ఇదే సందర్భంలో ఆదివాసీ ట్రస్టు ముసుగులోని చేస్తున్నటువంటి అమాయకమైనటువంటి గిరిజనులు, మేము దరిదాపు వీళ్ళకి ఒక నెల 2 నెలల నుంచి మేము చూస్తున్నాం. వాళ్ళ పడుతున్నటువంటి మదన కానీ, అంతర్గతమైనటువంటి బాధ కానీ, వాళ్ళు ఉన్నటువంటి ఇబ్బందులు కానీ, వడ్డీలకి డబ్బులు తెచ్చి మేము కట్టాము, మాకు చెప్తున్నటువంటి మాయ మాటలు చెప్పడం వల్ల అని చెప్పేసి అని చెప్తున్నారు వీళ్ళు. అందుకని ఏ రకమైనటువంటి ప్రూఫ్ వీళ్ళ దగ్గర లేదు. ఏమైనా ఉంది అనుకుంటే 250 రూపాయలు సభ్యత్వం తప్ప. అందుకోసం లక్షల లక్షలు మేము డబ్బులు కట్టామని చెప్పేసి అని చెప్తున్నారు ఇప్పుడు. అందుకోసం మేము ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, లేదు పోలీస్ శాఖ వారు కానీ మేము కోరుతున్నది ఏంటంటే, సుమోటుగా ఈ కేసుని స్వీకరించి మీరు దర్యాప్తు చేసి ఆయన యొక్క ఆస్తుల్ని జప్తు చేయాలని చెప్పేసి జప్తు చేసి ఆ డబ్బులు తిరిగి ఈ అమాయకత్వమైనటువంటి ఆదివాసీ గిరిజనులకు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం. రెండోది, ఎక్కడ కూడా ఆయన అరెస్ట్ చేస్తే డబ్బులు రావు. అరెస్ట్ చేస్తే బెయిల్ మీద బయటకు వచ్చి మళ్ళీ తిరుగుతాడు. అందుకోసం అరెస్టుని మేము ప్రోత్సహించడం లేదు. కానీ ఆస్తులు జప్తు చేసి ఆ డబ్బుల్ని తిరిగి వీళ్ళకి ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాము. అందుకోసం ఆదివాసీ ట్రస్ట్ చైర్మన్ పైన వస్తున్నటువంటి అభియోగాలు కానీ ఆరోపణలు కానీ నిజం చేయాలని చెప్పేసి మేము ఆదివాసీ గిరిజన సంఘంగా మేము కోరుతున్నాం. బాధితుల తరపు నుంచి మేము ఎక్కడ సమస్య వచ్చినా, ఎక్కడ బాధ వచ్చినా, ఎక్కడ ఇబ్బంది వచ్చినా మేము బాధితులు కానీ మా బాధితుల తరపు నుంచి కానీ మేము ఉండి వాళ్ళకి అండగా చివరి వరకు నిలబడతామని చెప్పేసి అని ఈ సందర్భంగా మాత్రం తెలియజేస్తున్నాం. అందుకోసం బాలం పడాల్ గారు మరి ఏ రకమైనటువంటి పద్ధతుల్లో ఆయన చేసుకున్నాడో తెలియదు, కానీ మన వాళ్ళు చెప్తున్న మాటే. ఈరోజు పాడేరులో ఒక ట్రస్ట్ బిల్డింగ్ 3 కోట్లతో కట్టాడు. ఇక్కడ మన అంతర్లో 6 కోట్లతో కట్టాడు. ఇక్కడ అంతర్లో ఒక బిల్డింగ్ కట్టాడు. అయితే వాస్తవంగా మాకున్నటువంటి కొద్దిపాటి సమాచారంతో హైదరాబాద్లో ఒక బిల్డింగ్ ఉందని చెప్పేసి నేను చెప్తున్నారు. ఏది ఏమైనా ఇటువంటి ఆస్తులు ప్రజలు గిరిజనులకు సంబంధించినటువంటి డబ్బులతో ఈ రకమైనటువంటి విలాసమయం చేయడం అనేటువంటి కరెక్ట్ కాదు. అందుకోసం ఏమైనా ఆయన చేయాలని చెప్పేసి అనుకుంటే సొసైటీ పెట్టుకోమనండి, సొసైటీ పెట్టుకొని వందలాది ఉద్యోగాలు ఇచ్చుకోమనండి. కానీ ట్రస్ట్ రూపంలో మాత్రం ఈ రకమైనటువంటి మోసం చేయడం అనేది కరెక్ట్ కాదు. అందుకోసం వాళ్ళు మేము నిన్న జరిగినటువంటి మీటింగ్లో మేము చూసాం, ఒక్కొక్కరు మేము వడ్డీలకి డబ్బులు తెచ్చుకొని కట్టామండి, ఆ డబ్బులు కూడా మేము తీర్చలేని పరిస్థితుల్లో ఈరోజు వడ్డీలు కడుతున్నాం, అందుకోసం చనిపోయే పరిస్థితిలో మేము ఉన్నామని చెప్పి వాళ్ళ ఆవేదన మాకు చెప్పడం జరిగింది. అందుకోసం పోలీసు వారు, ప్రభుత్వము దీనికి సుమోటుగా స్వీకరించి న్యాయ విచారణ జరిపించి ఆ బాధితుల్ని డబ్బులు చెల్లించాలని చెప్పేసి అని ఆదివాసీ గిరిజన సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా మేము కోరుతున్నాం.